Good morning, welcome to my Paleswari Vlogs. ఈరోజు ప్రతిరోజు నేను చేసే కొన్ని మార్నింగ్ రొటీన్ మీకు చెప్తాను. ప్రతిరోజు మార్నింగ్ యోగా క్లాస్కి కానీ వాకింగ్ కానీ వెళ్ళొచ్చిన తర్వాత ఏదో ఒక కషాయం, ఒకటి కాదు రెండన్నా తాగుతాను మినిమము. ఈరోజు శంఖం పూలతోటి కషాయం చేసుకున్నాను. ఈ శంఖం పూలు అన్నవి ఎవరికైనా సరే మంచివే. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే మాత్రం చాలా మంచిది. గైనిక్ ప్రాబ్లమ్స్ లేకుండాను, స్కిన్ కేర్కి అన్ని విధాలుగా పనిచేస్తాయి. ఇవి ఒక పది పూలు తీసుకుని మనం గ్లాసు నీళ్ళల్లో మరిగించి దాల్చిన చెక్క కానీ అలాగే జీలకర్ర అదో స్పూను ఇదో స్పూన్ వేసి మరిగించుకుని తాగితే కనుక చాలా మంచిది. ఎందుకంటే ప్రతిరోజు మనం ముఖ్యంగా మన పొ పొట్టలో ఉన్న పెద్ద పేగులు కానీ చిన్న పేగులు కానీ శుభ్రంగా ఉన్నప్పుడే మనకి ఆరోగ్యం బాగుంటుంది. అందు గురించి దీనికోసం తప్పనిసరిగా మనం ప్రొద్దుటే ఉదయాన్నే చాలామంది నిమ్మకాయ తేనె అంటారు, కానీ అది కాకుండా మనం వారం అంతా కూడా ఏదో ఒక ఆకు కానీ పువ్వులు కానీ తీసుకుని, ఇప్పుడు నేను ఈరోజు శంఖం పువ్వులు తీసుకు చూసారా ఎంత బాగుందో రంగు. ఈరోజు శంఖం పువ్వులు తీసుకున్నాను, ఒకరోజు మందార పువ్వులు తీసుకుంటాను, ఒకరోజు గులాబీ పువ్వులు తీసుకుంటాను. అలాగే ఆకుల విషయానికి వస్తే కనుక జామాకులు కానీ మునగాకు ఎక్కువ మునగాకు వాడతాను. అలాగే పారిజాతం ఆకులు ఇవన్నీ కూడా ప్రతిరోజు కషాయాల్లో ఉంటాయి. మినిమం రోజు రెండు మాత్రం తాగుతాను. అలాగే ఉదయం లేవగానే కనుక మనం ఒక పది నిమిషాల తేడాల్లో కనుక రెండు తాగితే కనుక మన ఆరోగ్యాన్ని మనం చక్కగా చూసుకున్నట్టే. ఇది ఒకసారి మీకు కూడా చెప్తే కనుక మీ ఇది చాలామందికి తెలిసిన విషయాలే. నేను చేసే రొటీన్ ఇది. మీరు కూడా చేసి మీ ఆరోగ్యాన్ని చూసుకుంటారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మధ్యనే వెయ్యి పైన సబ్స్క్రైబర్స్ దాటారు. దానికోసం ఒక thanks video కూడా పెట్టాను నేను. మీ అందరూ కూడా ఎప్పుడు ఇలాగా నన్ను మా వాణిని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా ఎన్నో మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం ఐదారు నెలల నుంచి మా వాణి కొంచెం అనారోగ్యంతో సరిగ్గా ఏమీ చేయలేదు. కొంచెం దానికి కొంచెం వీక్నెస్ తగ్గింది, పర్వాలేదు. అందుగురించి మళ్ళీ నా డైలీ రొటీన్లోకి వచ్చాను. అందుగురించి మీరు కూడా రెగ్యులర్గా మన శరీరానికి ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి. ప్రతిరోజు మనం చేసే పని అది ఎక్సర్సైజ్ కింద రాదు. అందుకని ఏదో ఒక యోగా చేయండి, వాకింగ్ చేయండి, ఇంకేదన్నా చేయండి. ఏదో ఒక ఒక గంట గుండె మొన్న అడిగిందంట, ఒక గంట నీ కోసం నేను ఇరవై నాలుగు గంటలు నడు పని చేస్తున్నాను, నా కోసం ఒక గంట పని చేయలేవా, నడవలేవా అని అడిగిందంట. అలాగా మన ఆరోగ్యం ఎందుకే మన ఆరోగ్యం బాగుంటే కనుక మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఒక కుటుంబమే బాగుంటుంది, ఒక సమాజమే బాగుంటుంది. అందుగురించి మీరు కూడా నా రొటీన్ నచ్చితే కనుక మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. అలాగే మీరు చేసినవి ఏమన్నా కొత్తగా ఏమన్నా ఉంటే కనుక కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. Thank you.